భారత సైన్యం పాకిస్తాన్ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద శిబిరాలపై operation sindoor పేరిట మెరుపు దాడులు చేసింది. ఈ దాడులపై పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ ఎక్స్ వేదికగా స్పందించారు. ఆయన ట్వీట్ ఇలా ఉంది. కపటమైన శత్రువు పాకిస్తాన్లోని ఐదు ప్రాంతాలపై దుర్మార్గమైన దాడులు చేసింది. భారతదేశం విధించిన ఈ యుద్ధ చర్యకు గట్టిగా స్పందించే పూర్తి హక్కు పాకిస్తాన్కుంది. గట్టిగా స్పందిస్తోంది కూడా. మొత్తం దేశం పాకిస్తాన్ సాయుధ బలగాలతో నిలబడి ఉంది. పాకిస్తాన్ ఇప్పటికీ ఎప్పటికీ ఇదే ఆత్మస్థైర్యంతో నిలబడి ఉంటుంది. శత్రువుతో ఎలా వ్యవహరించాలో పాకిస్తాన్ ప్రజలకు, పాకిస్తాన్ సైన్యానికి తెలుసు. దుష్ట లక్ష్యాలతో దాడి చేసే శత్రువును ఎప్పటికీ విజయం సాధించనివ్వము అంటూ రాసుకొచ్చారు. పాకిస్తాన్ సైనిక ప్రతినిధి లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్ ఈ దాడులను పిరికి దాడిగా వర్ణించారు. ఇవి నిరపరాధులైన పౌరులను లక్ష్యంగా చేశాయని ఆరోపించారు. పాకిస్తాన్ మీడియా నివేదికల ప్రకారం ఈ దాడులలో కనీసం ఎనిమిది మంది మరణించారు, ముప్పై ఎనిమిది మంది గాయపడ్డారు. కానీ ఈ దాడిలో ముప్పై మంది వరకు మరణించారని భారత్ మీడియా చెబుతోంది. ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది మరణించారు. ఈ దాడిని పాకిస్తాన్ పోషించే ఉగ్రవాద సంస్థలు నిర్వహించినట్లు భారత్ ఆరోపించింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత సైన్యం, వైమానిక దళం సంయుక్తంగా నిర్వహించిన ఒక ఖచ్చితమైన దాడి ఇది. పాకిస్తాన్లోని కోట్లీ, బహవల్పూర్, ముజఫరాబాద్తో సహా బహుళ ఉగ్రవాద లక్ష్యాలను ధ్వంసం చేసింది.